Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ రోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయ్యుందును గనుక వారు నీ మీద యుద్ధము చెయ్యుదురు కాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయం ఇరవయవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన మంచి వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినము కొరకు చక్కని వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ దినమున లేక గడిచిన కొన్ని దినముల నుండి ఎన్నో భయాల మధ్య, బాధల మధ్య, ఇబ్బందులలో జీవిస్తున్నావేమో. శత్రువులు, పగవారు నీకు హాని చెయ్యాలని ప్రయత్నిస్తూ ఉండొచ్చు. రకరకాల సమస్యలు నీకు నెమ్మది లేకుండా చేస్తున్నాయేమో. నీ కుటుంబ పరిస్థితులు నిన్ను బాధిస్తూ ఉండొచ్చు. ఇలా రకరకాల శ్రమలను, కష్టాలను తలుచుకుంటూ దుఃఖంలో కృంగిపోయిన స్థితిలో కన్నీరు కారుస్తూ ఏడ్చే నీతోనే దేవుడు చెబుతున్నాడు, నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయ్యున్నాను గనుక ఏ శత్రువు, ఏ సమస్య నీ మీద యుద్ధము చేసినను నిన్ను జయించలేరు. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపిస్తాను, బలవంతుల చేతిలో నుండి నిన్ను విమోచిస్తాను అని మన దేవుడు మనందరితో చెబుతున్నాడు. ప్రియ విశ్వాసి, ఈ మాటలు ఒకవేళ మనుషులే చెబితే మనం నమ్మకుండా ఉండొచ్చు. ఈ కార్యం వారు చెయ్యలేరులే, నన్ను విడిపించలేరులే, నన్ను రక్షించడం వారి వల్ల కాదు అని మనం అనుకోవచ్చు. కానీ ఈ మాటలు దేవుడే చెబుతున్నాడు. నిన్ను సృష్టించిన నీ సృష్టికర్త పలుకుచున్నాడు. నీ బాధలను, నీ శ్రమలను, నీ ఇబ్బందులనన్నిటినీ చూచే నీ దేవుడు చెబుతున్నాడు. నిన్ను రక్షిస్తానని, నిన్ను విడిపిస్తానని, నీకు జయమును అనుగ్రహిస్తానని. ప్రియ విశ్వాసి, నమ్మితే నువ్వు నిజముగా దేవుని గొప్ప కార్యములను నీ జీవితంలో చూస్తావు. ఈనాడు నీకు నిజమైన ఆనందమును, నెమ్మది, సంతోషమును ఇచ్చే శక్తి, సామర్థ్యము కేవలం మన దేవునికి మాత్రమే ఉంది. ఆయన మాత్రమే నీ నా జీవితంలో ఏదైనా చెయ్యగలుగుతాడు. నిశ్చయముగా నీకు మేలు చెయ్యవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను. కీడు కాలమున, ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరలిడునట్లు చేస్తానని దేవుడు మనందరితో చెబుతున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు రకరకాల పరిస్థితులను బట్టి నువ్వు బలహీన స్థితిలో ఉన్నావేమో, పడిపోయిన స్థితిలో లేవలేక బాధపడుతున్నావా? నీ ఆపత్కాలమున, నీ కష్ట సమయాన నిన్ను ఆదుకునేవారు లేరని, సహాయం చేసేవారు లేరని నువ్వు దుఃఖిస్తున్నావా? ఈ యుద్ధములో నేను విజయాన్ని పొందుకోగలనా అని భయపడుతున్నావా?
ప్రియ దేవుని బిడ్డ, సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడయ్యున్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఆపత్కాలములో ఆ దేవుడు నమ్ముకొనదగిన సహాయకుడండి. ఈ దినమున నీ దేవుడు నీకు సమీపంగా ఉండి, నీకు తోడుగా ఉండి, నీ ప్రక్కన నిలిచి నిన్ను బలపరచాలని ఎంతో ఆశపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడే నీ పక్షమున పోరాడితే, ఆయనే నీ పక్షమున యుద్ధము చేస్తే నీకు విరోధులెవరండి? తప్పకుండా ఆ దేవుడు ప్రతి పరిస్థితిలో నీకు గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి నువ్వు భయపడొద్దు, దిగులు చెందొద్దు. నువ్వు చెయ్యవలసింది ప్రార్థన మాత్రమే. భారంతో ప్రార్థించు, విసుగకుండా పట్టుదలతో మొరపెట్టు. జవాబు దొరుకుతుందని నమ్మకముంచి ప్రార్థన చెయ్యి. ప్రియ విశ్వాసి, నిన్ను రక్షించడానికే కదా ఆ దేవుడు శిలువ మరణానికి అప్పగించుకున్నాడు. నిన్ను నన్ను విడిపించడానికే కదా ఆయన తన పవిత్రమైన రక్తాన్ని దారదారలుగా కార్చాడు. నీకు గొప్ప విజయాన్ని ఇవ్వడానికే కదా ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు. నీ కోసమే కదా సమస్తమును జయించినాడు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు, నిరీక్షణ కలిగి జీవించు, విశ్వాసంతో మొరపెట్టు. నీ ఆర్థిక ఇబ్బందుల నుండి ఆ దేవుడు నిన్ను రక్షిస్తాడు. నీ అప్పుల భారాల నుండి నిన్ను విడిపించుతాడు. అనారోగ్యం నుండి నిన్ను కాపాడుతాడు. శత్రు భయాల నుండి, నిరుద్యోగ సమస్య నుండి, సంతానలేమి నుండి నీకు గొప్ప విడుదలనిస్తాడు. నీ పట్ల అద్భుతాలను, ఆశ్చర్య కార్యములను జరిగించుతాడు. కాబట్టి ప్రార్థించడం మానకు, వాక్యాన్ని చదవడం ఆపకు. నీ పట్ల దేవుడు చెయ్యబోయేది బహు ఆశ్చర్యకరమైన కార్యమండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన సంవత్సరంలో నిన్ను ప్రతి పరిస్థితి నుంచి రక్షించడానికి, నిన్ను విడిపించడానికి ఆ దేవుడు నీకు తోడుగా ఉంటాడు. గుర్తుంచుకో, నువ్వు దేనికి, ఏ మనుషునికి, ఏ పరిస్థితినికి భయపడకుండా, చింత కలిగి ఉండకుండా కేవలం దేవునినే ఆశ్రయించు. ఆయన మీదనే ఆధారపడి నిత్యము ఆ దేవునికి మొరపెడితే తప్పకుండా నీ జీవితంలో మేలులను పొందుకుంటావు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మును రక్షించడానికి, మమ్మును విడిపించడానికి మాకు తోడయ్యున్న దేవుడుగా, యుద్ధమందు మాకు సహాయం చేసే దేవుడుగా, గొప్ప విజయమును అనుగ్రహించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎన్నో రకాల యుద్ధాలను కలిగి ఉంటున్నాం తండ్రి. కుటుంబంలో యుద్ధాలే, ఉద్యోగ స్థలంలో యుద్ధాలే, ఇరుగు పొరుగు వారి మధ్య యుద్ధాలే, బయట ఇంట ప్రతి చోట యుద్ధములతోటి అపజయాల పాలవుతూ వాటిని జయించలేని వారిమిగా ఉంటున్నాము తండ్రి. నిత్యము భయాందోళన మధ్య జీవిస్తున్నాము. దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకొని మా స్థితి నుంచి మమ్మను రక్షించాలని మాకిచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈ దినమంతా మీ రెక్కల చాటున బిడ్డల్ని రక్షించండి, కాపాడండి, భద్రపరచండి. రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా నీ బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. అయ్యా, ఈ దినమున ప్రియులు చెయ్యబోయే పనులలో, ప్రయత్నాలలో సహాయం దయచేయండి ప్రవ్వా. వారికి కావలసిన క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా దేవా, ఎందరికైతే రక్షణ మారు మనసు లేక లోకంలో పాపంలో వారి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు మార్చండి, మారు మనసును దయచేయండి. మిమ్మల్ని సేవించే జనాంగంలో వారిని చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు మీ చిత్తానుసారమైన శ్రేష్టమైన చక్కటి గృహాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక పరమైన సహాయాన్ని వారికి అందించండి. అప్పుల సమస్యలతో కూరుకుపోతున్న బిడ్డల్ని కూడా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి తండ్రి. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమను అనుగ్రహించండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. అయ్యా, మా కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. మా గృహాలను మీరు ఆశీర్వదించండి. ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగ స్థలంలో ఎదురయ్యే ప్రతి సమస్యను, శోధనను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. పెద్దవారిని, యవ్వనస్తులను, వృద్ధులను, ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా మా బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా ఎన్నో పనులున్నాయని, ఏవేవో ప్రయత్నాలు చెయ్యాలని బిడ్డలు ఆశపడుతుండగా మీరే వారి ఆశను తీర్చండి. వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి. అయ్యా, మీ గుప్పిలని విప్పి ప్రతి జీవి కోరికను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిన్ను ప్రేమించు వారందరినీ మీరు రక్షించండి, భద్రపరచండి, కాపాడండి, అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, మందిరాలు నిర్మిస్తుండగా ప్రతి బిడ్డకు మీ సహాయాన్ని అందించండి. అక్కరలు కొరతలు మీరు తీర్చండి. రకరకాల కన్స్ట్రక్షన్ లో మీ సహాయాన్ని అందించమని, మీరే వారికి తోడయుండి ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, దయచేసి ప్రతి బిడ్డకు మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ ఈ సమయాన ప్రతి బిడ్డ మీకే మొరుపెడుతుండగా, అయ్యా మీ సహాయాన్ని వేడుకుంటుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని కనికరించి కాపాడి మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీ బాధ ఏమిటో, మీ కష్టం ఏమిటో, మీ శ్రమ ఎలాంటిదో, మీ దిగులు ఏదైనప్పటికీ ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే మీ కొరకు మేము ప్రార్థిస్తాము. ప్రియులారా, ఎందరైతే పడకలపై లేవలేని స్థితిలో అనారోగ్యంతో బాధపడుచున్నారో అట్టి వారికి ఈ వాగ్దానం వినిపించండి. ప్రియులారా, వీలైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాగ్దానాన్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్టయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా మీకు తోడయ్యుండి నడిపించును గాక. God bless.